Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. ఈ సంవత్సరం గురుగ్రహం ఆ ఏప్రిల్ ఆరవ తేదీ వరకు మకర రాశిలో నీచ స్థానంలో శనితో కలిసి సంచారం చేస్తున్నాడు. తదుపరి కుంభరాశిలో సంచారం చేస్తాడు. ఆ తరువాత మరల వక్రించి మకర రాశిలో సంచారం చేయడం అనేటువంటిది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో గోచరిస్తోంది. ఈ సంవత్సరం మొత్తం శని మకర రాశిలో తన సొంత క్షేత్రంలో మూడవ ఇంట సంచారం చేస్తూ ఉంటాడు. త్రిషడాయుగత పాపః అంటే మూడవ స్థానంలో సంచరించేటువంటి పాపులు మంచి శుభ ఫలితాలను ఇస్తారని జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. ఈ మూడవ ఇంట శని సంచారం అనేటువంటిది వృశ్చిక రాశి వారికి మరింత శుభ ఫలితాలని ఈ సంవత్సరం ఇవ్వబోతోంది. ఇక వృశ్చిక రాశి వారికి రాశిలో కేతువు అంటే జన్మరాశిలో కేతు సంచారం, అలాగే సప్తమ రాశిలో ఉచ్చస్థానంలో వృషభ రాశిలో రాహుగ్రహ సంచారం అనేటువంటిది ఈ సంవత్సరం మొత్తం గోచరిస్తోంది. ఈ ప్రధాన గ్రహాల యొక్క సంచారం ఈ వృశ్చిక రాశి వారి మీద ముఖ్యమైనటువంటి ఫలితాలని చూపించబోతోంది. మరీ ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఏర్పడుతున్నటువంటి పదిహేను జనవరి నుంచి ఏర్పడుతున్నటువంటి గురుమోక్షమి, ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి ఏర్పడుతున్నటువంటి శుక్రమోక్షమి, ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వారి మీద ప్రభావాల్ని చూపించబోతున్నాయి. అయితే ఈ ఫలితాలన్నింటినీ చూసిన మీదట ఈ సంవత్సరం దాదాపుగా ఒక డెబ్బై శాతం వరకు వృశ్చిక రాశి వారికి చాలా మంచి శుభ ఫలితాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో వృశ్చిక రాశికి సహజంగా ఉండేటువంటి కార్యదీక్ష, కార్యసాధన చాతుర్యం ఏదైతే ఉంటుందో అది ఈ సంవత్సరం వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలన్నీ కూడా పూర్తిగా ప్రపంచానికి తెలిసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇది వృశ్చిక రాశి వారికి ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, సహజంగానే మంచి కార్యనిర్వహణ శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వృశ్చిక రాశి వారికి వారి పనితనానికి తగినటువంటి వసతి కానీ అవకాశాలు కానీ ఈ సంవత్సరం ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కూడా ఏర్పడతాయి.
సహజంగానే ఆవేశపూరితమైనటువంటి మనస్తత్వం కలిగిన వృశ్చిక రాశి వారు సహజంగానే ఏదైనా సరే ఒక పని పట్టుకుంటే దాన్ని పూర్తి చేసిన దాకా ఏమాత్రం వెనక్కి తగ్గని వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా గడవబోతోంది. ఈ శని మకర రాశిలో మూడవ ఇంట సంచరిస్తూ మహా అద్భుతాలని ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం సృష్టించబోతున్నాడు. ఇక కొద్దిపాటి ఇబ్బందులు అనేటువంటిది ఒక రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మార్చి ఏప్రిల్ దాకా, గట్టిగా చెప్పాలంటే ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు కూడా కొద్దిపాటి ఒడిదుడుకులు ఏర్పడతాయి. తదుపరి మొత్తం కూడా సంవత్సరం మొత్తం కూడా పూర్తి స్థాయి శుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే మంచి విద్యాయోగం ఏర్పడుతుంది. ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి, అధికారంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశం. అలాగే పై స్థాయిలో ఉన్నటువంటి పెద్ద గెజిటెడ్ ఆఫీసర్స్కి మాత్రం మంచి యోగం ఏర్పడుతుంది. కింద స్థాయి ఉద్యోగస్తులకి ఏప్రిల్ మే నెలల వరకు కూడా ఎక్కువగా శ్రమ పడవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి, కాంట్రాక్టర్లకి, బిల్డర్లకి చాలా అనువైన కాలంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. ఈ సంవత్సరం మొత్తం కూడా నూతనమైన పోకడలతో వారి వారి వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ఆర్థికంగా బాగా లాభపడేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం ఏర్పడుతున్నాయి. ఇది ఇలా బాగుండటానికి కారణం ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావం అని చెప్పవచ్చు. ఇందాక నేను చెప్పినట్లుగా త్రిషడాయగత పాపహాని మూడవ స్థానంలో శని తన సొంత క్షేత్రంలో సంచరిస్తూ వృశ్చిక రాశి వారికి అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలని ఇవ్వబోతున్నాడు. ఈ మూడవ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా ఎవరైతే పెద్ద స్థాయిలో వ్యాపారాలు చేస్తారో అలాగే ఉద్యోగాలు చేస్తారో వారికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. వారు ఏం చేసినా కూడా చలామణి అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్కి ఈ సంవత్సరం మొత్తం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా బాగా లాభాలు గడిస్తారు. ఇంజనీర్లకి కూడా ఈ సంవత్సరం మంచి లాభసాటిగా ఉంటుంది. అలాగే లాయర్ల విషయానికి వచ్చేటప్పటికీ ఈ సంవత్సరం మొత్తం కూడా శనీశ్వరుడి యొక్క ప్రభావం వల్ల ఆర్థికంగా లాభపడతారు. అయితే ఈ ముగ్గురు వృత్తుల వారితో పోల్చుకుంటే, అంటే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వీళ్ళతో పోల్చుకుంటే అత్యధికంగా డాక్టర్స్ లాభపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక జ సాధారణంగా మనకి కనపడేటువంటి రంగాలను కనుక చూసుకునేటట్లయితే రవాణా రంగం వారు కానీ వైద్య రంగం వారు కానీ ఆర్థికంగా బాగా లాభాల బాట పడతారు.
మరి ముఖ్యంగా ఎవరైతే బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, కాంట్రాక్టర్స్ ఉంటారో వారు ఈ సంవత్సరం ఎవరు ఊహించనటువంటి అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్ చేపట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం గట్టి పోటీ ఏర్పడుతుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రథమార్థం వరకు అనుకున్న స్థాయిలో సక్సెస్ అనేటువంటిది లభించదు. ద్వితీయార్థంలో మాత్రం సక్సెస్ లభిస్తుంది. ఇక టీవీ, మీడియా రంగ మిత్రులందరికీ కూడా ఈ సంవత్సరంలో ద్వితీయార్థం కానీ ప్రథమార్థం కానీ ఒక fifty to sixty percent success అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ ఈ సంవత్సరం చాలా అదృష్టయోగం అని చెప్పవచ్చు. గురుశనుల యొక్క స్థితి వల్ల ఈ సంవత్సరం మొత్తం వారికి చాలా బెనిఫిట్స్ ఏర్పడతాయి. ఆర్థికంగా ముందుకెళ్ళగలుగుతారు. వీసా, గ్రీన్ కార్డు వంటివి ప్రథమ ప్రయత్నంలోనే సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వారి మాట పైచేయిగా చలామణి అవుతుంది. బంధువుల్లో కానీ, మిత్రుల్లో కానీ, కుటుంబంలో కానీ వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటప్పటికీ వారికి చాలా అనుకూలమైనటువంటి గ్రహగతులు కనిపిస్తున్నాయి. శుభకార్యాలని చాలా సునాయాసంగా చేయగలుగుతారు. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నప్పటికీ వృశ్చిక రాశిలో కేతువు, సప్తమ స్థానంలో రాహు ఉండడం వలన కొద్దిపాటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆ ఇబ్బందులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట అతిగా ఆందోళన చెందేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కనపడుతోంది. అంటే అన్ని సక్రమంగా జరిగిపోతున్నా కూడా లేనిపోని భయాలని సృష్టించుకుని వృశ్చిక రాశి స్త్రీలు కానీ పురుషులు కానీ అతిగా భయపడటం, ఆందోళనకి గురవటం, తద్వారా అనారోగ్య సమస్యలని కొని తెచ్చుకోవడం అనేటువంటిది ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇది కేతుగ్రహ ప్రభావంగా చెప్పవచ్చు. అలాగే ఈఎన్టీ సమస్యలు, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, ఇటువంటి అనారోగ్య సమస్యలు ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఏర్పడతాయి. కొద్ది మందికి మాత్రం చర్మ సంబంధమైన సమస్యలు కొద్దిగా తీవ్రంగా ఎక్కువ కాలం పాటు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ప్రయత్నపూర్వకంగా ఈ వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం చేయవలసినటువంటి పని ఏంటంటే, సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు కనుక జీవిత భాగస్వామితో కొద్దిపాటి విభేదాలు వస్తాయి. కనుక ఆవేశపూరితమైనటువంటి మనస్తత్వాన్ని తగ్గించుకొని కొంచెం సంభాళించుకుని కాస్త అన్నీ ఉన్నాయి కనుక నేనేమీ ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు, ఈ చిన్న చిన్న విషయాలకి కూడా అతిగా స్పందించటం, చిన్న చిన్న విషయాలకి కూడా అతిగా ఆలోచించటం, ఇటువంటి పరిస్థితులని నేను తగ్గించుకుంటాను అనేటువంటి అంశం వృశ్చిక రాశి వాళ్ళు తమ ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకునేటట్లయితే ఈ సంవత్సరం మొత్తం ఎదురులేని కాలం అని చెప్పి చెప్పవచ్చు. ఇకపోతే ఈ సంవత్సరం వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు గృహ సౌఖ్యాన్ని పొందుతారు. అలాగే నూతన ఆభరణాలని, బంగారు వస్తువుల్ని, విలువైన వస్తువుల్ని కొనుగోలు చేయటం జరుగుతుంది. కానీ సప్తమ స్థానంలో ఉన్న రాహుగ్రహ ప్రభావం వల్ల, లగ్నంలో ఉన్న కేతుగ్రహ ప్రభావం వల్ల చోర భయం పెంచు పొంచి ఉంది. అంటే చోర భయం పొంచి ఉంది అంటే ఎందుకు చెప్తున్నామంటే మాట, కొనుగోలు చేసినటువంటి విలువైన వస్తువులని కాస్త జాగ్రత్త చేసుకోవాల్సినటువంటి అవసరత వృశ్చిక రాశి వాళ్ళకి గోచరిస్తోంది. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం గుప్తదానాలు చేస్తారు. అంటే మీరు చాలా మందికి సాయం చేస్తారు, కానీ ఎవరికి చెప్పుకోవటానికి ఇష్టపడరు. చేసేటువంటి మంచి పనిని కూడా చాలా గోప్యంగా చెయ్యాలనేటువంటి అతి అనవసరమైనటువంటి ఆలోచనతో అబాస్పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. మంచి పనులు చేయటానికి గోప్యత అనవసరం. కనుక ఈ సంవత్సరం మీరు చేయాలనుకున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు కానీ మంచి పనులు కానీ ధైర్యంగా చేసేటట్లయితే పది మందికి తెలిసినా పర్వాలేదు, అది మరింత మంచి శుభ ఫలితాలని మీకు ఇస్తుంది. ఇక కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఏవైనా సరే సమస్యలు ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆ సమస్యలు పరిపూర్తిగా తీరిపోతాయి. సంతాన పురోగతి, సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. జ్యేష్ఠ సంతానం విషయంలో ఒక మంచి శుభవార్తని వింటారు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో ఎవరికైతే మధ్య వయసు దాటుతుందో వారందరూ కూడా ఈ సంవత్సరం నుంచి ఆర్థికంగా బలపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు దాటినటువంటి వృశ్చిక రాశి వారు ఆర్థికంగా ఒక స్థిరత్వానికి చేరుకునేటువంటి పరిస్థితిగా ఈ సంవత్సరం గ్రహస్థితి గోచరిస్తోంది. ఇక ఈ రాహుకేతువుల యొక్క సంచారం వల్ల మీకు ఈ సంవత్సరం ఒక చిత్రమైన పరిస్థితి ఏర్పడుతోంది. అదేమిటంటే దూరంగా ఉన్నవాళ్ళు దగ్గర అవుతారు, దగ్గరగా ఉన్నవాళ్ళు దూరం అవుతారు. అంటే కుటుంబ సభ్యులు, దగ్గరగా ఉండేటువంటి స్నేహితులు, బంధుమిత్రులు వారు మాట పట్టింపుల రీత్యా మీకు కొంత మానసికంగా దూరం జరగటం అనేటువంటిది జరుగుతుంది. దూరంగా మనల్ని ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి పలకరించేటువంటి వాళ్ళందరూ కూడా ఆత్మీయంగా మేము మీకు దగ్గరికి చేరటం, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవటం అనేటువంటిది జరిగేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇక్కడ వృశ్చిక రాశి వారు సహజ సిద్ధంగానే వారికి కనుక ఇష్టమైతే బాగా అతిగా ఇష్టపడతారు, తేడా వస్తే అతిగా ద్వేషిస్తారు. ఈ లక్షణాన్ని వృశ్చిక రాశి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా మానుకోవాలి. ఈ మానుకోకపోయేటట్లయితే ఈ రాహుకేతువుల సంచారం వల్ల ఈ సంవత్సరం కుటుంబ సభ్యులకి, ఆత్మీయులైనటువంటి స్నేహితులకి దూరం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మాట పట్టింపులు ఏర్పడతాయి. ఈ మాట పట్టింపులు ఎక్కువ కాలం కొనసాగేటువంటి సమయంలో ఎక్కువ కాలం కొనసాగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక విదేశాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళు బాగా రాణిస్తారు. అక్కడ ఆర్థికంగా బాగా బలపడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరంలో పూర్తిగా ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి శనిగ్రహ అనుగ్రహం చాలా బాగుందని చెప్పుకున్నాం. ఏలినాటి శని పీరియడ్ అయిపోయింది. ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మొత్తం కూడా శని మూడో ఇంట ఉండటం వల్ల ఈ వృశ్చిక రాశి వారికి కొత్త అవకాశాలు, అనుకోని బెనిఫిట్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. వాటిని అందుకోవాలి అంటే వృశ్చిక రాశి వారు మాట్లాడేటప్పుడు కొద్దిగా సంయమనం పాటించాలి. నిజమైనా సరే ముఖం మీద చెప్పటం అనేటువంటిది నిష్ఠూరం అవుతుంది. కనుక సున్నితంగా ఆ చెప్పటం అనేటువంటిది అలవాటు చేసుకునేటట్లయితే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని మంచి ఉన్నత స్థితికి ఈ సంవత్సరం చేరేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ రాహుకేతువుల రీత్యా వృశ్చిక రాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఆ అనారోగ్య సమస్యలు ఆ పోగొట్టుకోవడానికి కానీ రాకుండా చేసుకోవడానికి కానీ, అలాగే ఈ కేతువు యొక్క సంచారం వలన పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి రాహుకేతువులకి ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. ఈ రాహుకేతువులకి పరిహారాలు పాటించేటట్లయితే ఈ సంవత్సరం మొత్తం విజయవంతంగా నడిచిపోతుంది. ఇక రాహుగ్రహం యొక్క అనుగ్రహం కోసం ఈ సంవత్సరం ప్రతి శనివారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుళ్ళో అమ్మవారికి కుంకుమతో అర్చన చేయించండి. రాహుకాల దీపారాధన చేయండి. అలాగే నాలుగు వెండి గోళీలను తీసుకుని ఒక ఎర్రటి పట్టు వస్త్రంలో మూట కట్టి మీకు ఎక్కడైతే మీరు డబ్బు దాచుకుంటారో అటువంటి ప్రదేశాల్లో జాగ్రత్తగా గనక పెట్టేటట్లయితే ఆర్థికంగా మంచి లాభం కలుగుతుంది. ఇది వ్యాపారస్తులకి బాగా ఉపకరించేటువంటి రెమెడీ. ఇక కేతువు యొక్క అనుగ్రహం కోసం ప్రతి బుధవారం నాడు లేదా మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో గణపతికి గరికెతో పూజ చేయించండి. అలాగే ఇవి ఒక ఎత్తు, సింపుల్గా ఉండేటువంటి మరి ఒకటి రెండు రెమెడీలని మీకు నేను ఇప్పుడు తెలియచేస్తాను. కేతువు యొక్క అనుగ్రహం కోసం కుక్కలకి రొట్టెలు పెట్టండి. ఇలా పెట్టేటట్లయితే కేతువు యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. రాహు యొక్క అనుగ్రహం కోసం ఈ దగ్గరలో ఉన్నటువంటి పుట్టలో పాలు పోయటం కానీ, అలాగే సర్పాంగుళీకాన్ని ధరించటం కానీ, లేదా సర్ప ప్రతిమని దానం చేయటం కానీ చేసేటట్లయితే రాహు యొక్క శుభ ఫలితాలని పొందుతారు. ఇక ఈ రాహుకేతువుల యొక్క పూర్తి స్థాయి శుభ ఫలితాలని పొందడానికి సర్పసూక్త సహితంగా కాలసర్ప హోమ శాంతి పూజ జరిపించుకోండి. ఇక ఈ రెమెడీస్ అన్నీ కనుక మీరు పాటించగలిగితే, వీటిలో మీకు ఎన్ని చేయగలిగితే అన్ని చేయండి. ఇవి కనుక చేయగలిగితే ఈ సంవత్సరం మొత్తం దివ్యంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు అనుకున్నటువంటి కోరికలన్నీ తీర్చుకోగలుగుతారు, శుభకార్యాలు చేయగలుగుతారు. అయితే ఆర్థికంగా బాగా లాభపడతారని చెప్పాం. అలాగే ఖర్చులు కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఖర్చుల్ని అదుపు చేసుకోవటానికి మీరు ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవి యొక్క పూజ చేసేటట్లయితే ఈ సంవత్సరం మొత్తం ఆర్థికంగా మిగుల్లో ఉంటారు. ఖర్చులు అప్పులు తగ్గేటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉంటాయి. నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వాళ్ళందరూ మంచి స్థితికి వెళ్తారని, ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుందని ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.